చికెన్ కర్రీ చేసి చూపెట్టమన్నారు కదా, చూపిస్తా.
ఏం లేదండి, చాలా సింపుల్. ఇట్లా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో కరివేపాకు వేసి ఇట్లా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవడమే. తర్వాత ఇందులో ఉప్పు, అట్లనే పసుపు, ఇంకా కారం ఇవంతా కూడా సరిపడా వేసుకొని అందులోనే కొంచెం గరం మసాలా, నేను ఇంట్లోనే పట్టి పెట్టుకున్న చెక్క, లవంగం, ధనియాలు వేసి ఆ గరం మసాలా, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవి వేసి అంతా వేయించుకొని బాగా వేగిపోయే వరకు ఇదంతా కూడా వేయించుకోవాలి. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. అందులో టమాటా ముక్కలు వేసేయాలి. వేసేసి అంతా మగ్గే వరకు ఇట్లా వేయించుకుంటూ చికెన్ వేసేసుకోవాలి. చికెన్ మగ్గే వరకు మనకు టమాటా కూడా మగ్గిపోతుంది. దానికంటూ స్పెషల్గా మగ్గించిన అవసరం లేదు. ఇట్లా వేసేసి మంచిగా అదంతా కూడా మగ్గనివ్వాలి. బాగా కలుపుకుంటూ మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మనం చికెన్లో వాటర్ లేకుండా వేసి చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో కొంచెం ఫైనల్గా నిమ్మరసం పిండుకోవడమే. అట్లే మిడిల్ ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉడికించినాం అనుకోండి, మూత పెట్టి అయిపోతుంది.